అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా చూసుకుంటే చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ గారు ఓడిపోతున్నారని చెప్పేసి ఎమ్మెల్యేల దాంట్లో మనం రిపోర్టులో చూసాము. ఇక అనకాపల్లికి వచ్చేసరికి కూటమి గెలవబోతుంది, సీఎం రమేష్ గారు. సో తర్వాత కాకినాడకు వచ్చేసరికి జనసేన పార్టీ అభ్యర్థి అంటే ఉమ్మడి కూటమి అభ్యర్థి అయినటువంటి ఉదయ్ గారు, ఆయన గెలవబోతున్నారు. ఇక రాజమండ్రికి వచ్చేసరికి పురంధేశ్వరి గారు ఖచ్చితంగా గెలవబోతున్నారట. ఇక అలాగే అమలాపురం కూడా కూటమే. ఇక నర్సాపూర్కి వచ్చేసరికి నర్సాపూర్ పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి అది కూడా కూటమే కైవసం చేసుకోబోతుంది. ఏలూరుకు వచ్చేసరికి చాలా సర్వేల్లో ఒక నెల రోజుల క్రితం వరకు, ఎన్నికలకి ఒక నెల రోజుల ముందు వరకు కూడా వైసీపీ కైవసం చేసుకోబోతుంది అనే రిపోర్ట్లు వచ్చాయి. కానీ ప్రస్తుత పరిస్థితులు అంటే ఒక నెల రోజుల నుంచి కనుక చూసుకున్నట్లయితే కూటమికి ఫేవర్గా మారిందట. సో ఇప్పుడు పోస్ట్ పోల్లో కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది అని చెప్పేసి ఈ రిపోర్ట్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక మచిలీపట్నంకి వచ్చేసరికి బాలశౌరి గారు కూటమి అభ్యర్థి, అంటే జనసేన పార్టీ తరపున ఆయన పోటీలో ఉన్నారు, ఆయన ఖచ్చితంగా గెలవబోతున్నారట. సో ఇక విజయవాడకు వచ్చేసరికి అన్నదమ్ములు కేశినేని నాని వర్సెస్ చిన్ని. సో అనూహ్యంగా ఎవరు ఊహించని విధంగా కేశినేని నాని గారు టీడీపీని వీడి వైసీపీకి వెళ్ళారు. సో తన తమ్ముడే తనకి ప్రత్యర్థిగా ఉన్నారు. సో అక్కడ కేశినేని చిన్ని గారు గెలవబోతున్నారంటే కూటమి అభ్యర్థిగా. ఇక దాని తర్వాత గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి మనకు తెలియదేం కాదు, కూటమి అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు స్టేట్ అంతా కూడా ఒక ఊపు ఊపేశారు ఆయన. ఎవరి పెమ్మసాని అనే దగ్గర నుంచి పెమ్మసాని అంటే ఈయన అనే స్థాయికి తీసుకొచ్చారు. సో ఖచ్చితంగా ఆయన గెలవబోతున్నారు అనేది ఈ సర్వేని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నర్సరావుపేట పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి లావు కృష్ణదేవరాయలు గారు కూటమి అభ్యర్థి, ఆయన కూడా వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం. సో అక్కడ ఆయనకు ప్రత్యర్థిగా వైసీపీ తరఫున మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు. సో అఫ్కోర్స్ అనిల్ కుమార్ యాదవ్ గారు చాలా ఛాలెంజ్లు విసిరారు, కానీ ఈ సర్వేని ఆధారంగా చేసుకుంటే ఖచ్చితంగా కూటమి కైవసం చేసుకోబోతుంది, లావు కృష్ణదేవరాయలు గారు గెలవబోతున్నారని అర్థం చేసుకోవచ్చు. ఇక బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్కి వచ్చేసరికి ఇది కూడా కూటమి కైవసం చేసుకోబోతుందట. సో ఆయన మాజీ ఐఏఎస్ అధికారి. అయితే ఇక్కడ ప్రస్తుత ఎంపీ అయినటువంటి నందిగం సురేష్, ఆయన అనూహ్యంగా 2019 ఎన్నికల్లో గెలుపొందారు. సో ఆయన ఈసారి ఓటమి పాలవబోతున్నారు అని అర్థం చేసుకోవచ్చు. ఇక ఒంగోలుకు వచ్చేసరికి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ప్రస్తుత ఎంపీ, ఆయన కూడా ఊహించని విధంగా వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వటం, ఇక దాని తర్వాత అనుకోని పరిణామాల నేపథ్యంలో ఆయనకు ప్రత్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రావటం. సో ఓవరాల్గా ఇక్కడ కూడా మరలా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు గెలవబోతున్నారంటే కూటమి కైవసం చేసుకోబోతుందని. ఇక నెల్లూరుకు వచ్చేసరికి ఇది కూడా అంతే. మొన్నటి వరకు వైసీపీలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన కూటమి తరపున పోటీలో ఉండి ఆయన కైవసం చేసుకోబోతున్నారు. ఈయనకు ప్రత్యర్థిగా చాలా గట్టి క్యాండిడేటే అదేనండి విజయసాయి రెడ్డి గారు, ఆయన వైసీపీ తరపున నిలబడ్డారు. అయితే ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే గెలబోతున్నాడు. సో మీరు గమనిస్తే 2019 ఎన్నికల్లో వీరిద్దరూ కలిసి ఉండేవారు, ఇప్పుడు వారిద్దరే ప్రత్యర్థులుగా మారారు. ఇక తిరుపతికి వచ్చేసరికి ఇది ఇంకా ఆశ్చర్యకరం, వరప్రసాద్ గారు బీజేపీ తరపున నిలబడ్డారు, ఆయన కూడా గెలవబోతున్నారు. అంటే వేరే రకంగానేం కాదు, ఎన్నికలకి నెల రోజుల ముందు వరకు కూడా అది వైసీపీకి ఎడ్జున్న నియోజకవర్గంగా సర్వేలు వస్తున్న క్రమంలో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ కూటమి గెలవబోతుంది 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 అంటే ఎట్టకేలకు ఈ సర్వేని బట్టి అయితే అక్కడ కూటమి గెలవబోతుంది, వరప్రసాద్ గారు గెలవబోతున్నారు అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఈ చిత్తూరుకు వచ్చేసరికి కూటమి గెలవబోతుంది. రాజంపేట మనకు మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు వర్సెస్ మన మిథున్ రెడ్డి గారు. సో వీరిద్దరి మధ్య పోరాటం చివరికి కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలవబోతున్నారంటే ఇది కూడా కూటమి ఖాతాలోకి వెళ్ళబోతుంది. కడప అందరూ ఎదురు చూస్తున్న, చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పార్లమెంటరీ సెగ్మెంట్. దీనికి గల ప్రధానమైన కారణం ఏంటి అంటే ఇంత ప్రెస్టీజియస్గా చూడటానికి తెలుగుదేశం కూటమికి సంబంధించిన అంశాన్ని పక్కన పెట్టేసి షర్మిల వర్సెస్ జగన్ అన్నట్లుగా తీసుకున్నారు దీన్ని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అవినాష్ రెడ్డి గారిని చాలా బలంగా ఎవరేమనుకున్నా సరే నా అభ్యర్థి ఏనే అని నిలబెట్టారు. సో దీన్ని వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు ముడిపెట్టి ఒకవేళ ఈ స్థానాన్ని కనుక అవినాష్ రెడ్డి గారు గెలుపొందితే ఇదిగో ప్రజలకి నిజం తెలుసు అని చెప్పేసి నేను గతంలో చెప్పాను కాబట్టి సో ప్రజలందరూ కూడా అవినాష్ రెడ్డి గారికి ఈ కేసుకు సంబంధం లేదు అని తీర్పు ఇచ్చారు అని ఒకవేళ ఇది కనుక గెలిస్తే అనే ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే షర్మిల గారు కూడా చాలా బలంగా పోరాడుతూ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆవిడ పోటీలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ స్థానాన్ని షర్మిల గారు గెలవబోతున్నారు అన్నట్లుగా ఈ రిపోర్ట్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో అవినాష్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారు అని చెప్పి చెప్తున్నారు. సరే, ఎంతవరకు వాస్తవం అంటే 100% ఇదే ఫ్యాక్ట్ అని మనం నమ్మడానికి అవకాశం లేదు. కానీ వీళ్ళ యొక్క అంచనా, వీళ్ళ యొక్క సర్వేని బట్టి అయితే ఈ విధమైన రిపోర్ట్ వచ్చింది. ఇక నంద్యాలకు వచ్చేసరికి వైసీపీ, కర్నూలు కూడా వైసీపీనే, అనంతపూర్ కూటమి, హిందూపూర్ మీకు తెలియదేం కాదు, ప్రస్తుత MP ఎవరు? గోరంట్ల మాధవ్ గారు. సో అనేక రకాలైన పరిణామాలు చివరికి ఇక్కడ కూటమి కైవసం చేసుకోబోతుంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే MP స్థానాల్లో ఉన్న 25 స్థానాలకి గాను 21 స్థానాలు కూటమి, 3 స్థానాలు వైసీపీ. ఇక కాంగ్రెస్ పార్టీకి వచ్చేసరికి ఒకటి గెలిచే అవకాశం ఉంది అన్నట్లుగా వాళ్ళ యొక్క సర్వేని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక ఓట్ షేర్కి వచ్చేసరికి అసెంబ్లీ మాదిరిగానే 53% కూటమికి, 39% వైసీపీకి, 5% కాంగ్రెస్కి, 3% ఇతరులకి. ఇది మొత్తానికి పరిస్థితి. మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే అటు అసెంబ్లీల్లోనూ ఇటు లోక్సభ స్థానాలకు గాను కూటమి హవాని ఆపలేని పరిస్థితుల్లో ఉంది. మీకు మరలా ఒకసారి గుర్తు చేస్తాను, ఎమ్మెల్యేలు 153 స్థానాలు కూటమి, 20 స్థానాలు వైసీపీ, 2 అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ గెలబోతుందని చెప్పి చెప్పారు. ఒకవేళ మీరు కనుక ఆ ఎమ్మెల్యేలకు సంబంధించిన సర్వే రిపోర్ట్ కనుక చూడకపోతే ఖచ్చితంగా అది చూడండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా AP Connect వారి ఫైనల్ సర్వే రిపోర్ట్ ప్రకారంగా లోక్సభ స్థానాలు ఈ విధంగా గెలవబోతున్నాయనేది, ఒకవేళ మీ నియోజకవర్గంలో అంటే మీ